Mulugu జిల్లాలోని మేడారంలో ప్రతి రెండేళ్లకొకసారి మాఘమాసంలో జాతర జరుగుతుంది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే జాతరకు నూట పది కోట్లు కేటాయించిన ప్రభుత్వం పటిష్ట ఏర్పాట్లు చేస్తుంది. మంత్రి సీతక్క ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. వనదేవతల రాకకు నెల రోజుల ముందే భక్తులు లక్షల్లో పోటెత్తారు. బంగారంగా కొలిచే బెల్లం కానుకగా సమర్పించి పూజలు చేస్తారు. మహాజాతరకు మరో రెండు రోజులు మాత్రమే గడువు ఉండడంతో అధికారులు చర్యలు ముమ్మరం చేశారు. భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి జంపన్న వాగు నీటితో నిండిపోయింది. ఈ నెల పద్నాలుగున అధికారులు లక్నవరం చెరువు గేట్లను తెరిచి సద్దికుంట చెరువుకు నీటిని విడుదల చేశారు. అయితే medaram జాతర సందర్భంగా నేటి నుంచి లక్నవరం సందర్శన నిలిపివేశారు. నేటి నుంచి ఇరవై ఆరు వరకు లక్నవరంలో పర్యాటకులకు అనుమతి నిరాకరించినట్లు తెలిపారు. భక్తుల రద్దీ, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా సందర్శన నిలిపివేసినట్లు ప్రకటించారు. పదిహేడవ తేదీ సాయంత్రం సద్దిమడుగు తూములు తెరవడంతో దయ్యాల వాగు ద్వారా ముట్లేగూడెం గ్రామాల సమీపంలోని జంపన్న వాగులోకి ప్రవహిస్తూ medaram వద్దకు నీళ్లు చేరాయి. నాలుగు చెక్ డ్యాంలను నీటితో నింపేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. జంపన్న వాగులో భక్తులు స్నానాలు ఆచరించి అమ్మవారిని దర్శించుకున్నారు. medaram జాతరకు ప్రజలు సహకరించాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు ఎనిమిది రోజుల పాటు ఆర్టీసీ ఆరు వేల ప్రత్యేక బస్సులను నడుపుతుంది. గతంలో నడిచిన బస్సుల కంటే ఈసారి జాతరకి ఎక్కువ బస్సులు వెళ్తున్నందుకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో సాధారణ ప్రయాణికులకు కొన్ని బస్సులు తగ్గే అవకాశం ఉందన్నారు. ప్రజలు అసౌకర్యానికి గురి కావద్దని కోరారు.